Hi friends, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనం ఏదైతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ ప్రజలందరూ కూడా పూర్తిగా అయోధ్యలో రామమందిర నిర్మాణాన్ని అత్యంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు అనే అంశాన్ని మనం దగ్గరలో వచ్చింది. ఐదు వందల సంవత్సరాల కళ నెరవేరబోతుందని చెప్పేసి హిందువులందరూ కూడా పండుగ వాతావరణంతో ఈ జనవరి ఇరవై రెండవ తారీఖున ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు ప్రముఖ న్యాయవాది, గోదావరి జిల్లాలో తెలియని వారు ఉండరు, టిఎన్వి రమణమూర్తి గారు. అలాగే సంస్కార భారతి రాష్ట్ర అధ్యక్షులుగా కూడా ఉన్నారు. మరొక ముఖ్య విషయం ఏంటంటే స్వయాన వీరి కుమారుడు భాస్కర్ గౌతమ్ గారు పూర్తిగా సుప్రీంకోర్టు ప్యానెల్ అడ్వకేట్, ఏదైతే అయోధ్యలో ఆ కేసుకు సంబంధించినటువంటి ప్యానెల్ అడ్వకేట్లో సభ్యులుగా ఉన్నటువంటి ఆ కేస్ స్టడీ కూడా మనకి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
భాస్కర్ గౌతమ్.
పూర్తిగా ఆయనే ఆయన మాటల్లోనే విందాం. నమస్కారం సార్, ఎట్లా ఉన్నారు, ఏంటి అసలు ఇటువంటి సంఘటన మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, ఎట్లా ఉంది?
నమస్కారం అండి. ముఖ్యంగా పాపులర్ టీవీ ప్రేక్షకులకి అందరికీ కూడా శ్రీరామ ప్రాణప్రతిష్ఠ, బాలరాముడి యొక్క విగ్రహం యొక్క ఆవిష్కరణ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈవేళ ఇందాక మీరు ఉదహరించినట్లుగా మన దేశంలోనే కాదు, దాదాపు అన్ని దేశాలలో ఉన్నటువంటి అనేక మంది భారతీయుల యొక్క ఈ స్వప్నం ఇది. దాదాపు ఈ ఉద్యమముకి ముందు ఒక డెబ్భై రెండు యుద్ధాలు జరిగాయి అక్కడ ఆ రామాలయం నిర్మాణం జరగాలి అని. తర్వాత కోర్టుల్లో పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుంచి కూడా, పద్దెనిమిది వందల యాభై ఐదో సంవత్సరం నుంచి కూడా వీటికి సంబంధించినటువంటి కోర్టు డిస్ప్యూట్లు అవి జరిగినాయి. అయితే అనేక మంది మహానుభావులు దీనికోసం తపస్సు చేశారు. ముఖ్యంగానే మన హిందూ సమాజంలో రాముడు, శ్రీరాముడు అంటేనే పురుషోత్తముడు అని చెప్తాం మనం. అయోధ్య, మధుర, మాయ, కాశీ, కాంచి, అవంతిక అంటే ఈ ఏడు నగరాల గురించి మనం ఏం చెప్తామంటే అక్కడికి వెళితేనే చాలు మనకి మోక్షం వస్తుంది అని.
ఎస్,
అయోధ్య అంటే యుద్ధములో కూడా జయించలేని పట్టణము అని దాని పేరు. అయోధ్య అంటేనే అర్థమే అది.
ఓకే.
కాబట్టి శ్రీరాముడి యొక్క జన్మభూమి అదే అని నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు మనకి ఇన్నాళ్ళు పట్టిందంటే, ఈ దేశం మీద అనేక మంది విదేశీయులు దండయాత్ర చేశారు. శకులు, కుషాణులు, తురుష్కులు, మొఘలాయులు, రాని వాళ్ళు ఎవరు చెప్పండి, ఇంగ్లీష్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళు, అనేక మంది ఈ దేశం మీద దండెత్తి వచ్చారు. దండెత్తి వచ్చినటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా పరాజితులు అవ్వటమే జరిగింది తప్ప ఈ దేశాన్ని ఉన్నటువంటి సంస్కృతి ధర్మాన్ని నాశనం చేద్దామని వచ్చిన వాళ్ళు ఇక్కడ కలిసిపోయినారు తప్ప వాళ్ళే మనల్ని ఏమీ మార్చలేకపోయినారు.
ఎస్
ఎన్ని దాడులు మనమే జరిగినప్పటికీ కూడా కొంతమంది సంస్కృతిని నాశనం చేద్దామని ప్రయత్నం చేశారు, కొంతమంది ఈ దేశంలో ఉన్న అపారమైన సంపదని కొల్లగొట్టుగా కొల్లగొట్టుకుని వెళ్ళారు. కానీ మన ధర్మము ఎందుకు నిలబడింది అని, ఎందుకంటే మనం ఏమని చెప్తామంటే దేవతలి దేశాన దేహధారులు అవుదురట. అంటే సాక్షాత్తు దేవతలు కూడా ఇక్కడ పుట్టాలని కోరుకునేటువంటి పుణ్యభూమి ఈ దేశం మనది. ఒక ఆధ్యాత్మికమైనటువంటి కర్మభూమి, పుణ్యభూమి అని చెప్తుంటాం మనం. కాబట్టి ధర్మానికి హాని జరిగినప్పుడు సాక్షాత్తు భగవంతుడు ఇక్కడ అవతారం ఎత్తుతారు అని మనం చెప్తాం. అలాంటి దాంట్లో శ్రీరాముడి గురించి మనము మనము ఒక వరాలు ఇచ్చే దేవుడి కిందో జాబులో ప్రమోషన్ కోసం కోరుకునే దేవుడిలాగా చూడం, మన అన్నయ్య తమ్ముళ్ళలాగా చూస్తాం.
ఎస్ కుటుంబ సభ్యులు.
ఎందుకంటే కులమతాలకి అతీతంగా రాముడు మన ఇంట్లో ఉంటాడు.
ఎస్
సాధారణ గ్రామాల్లో ఉండేటువంటి ప్రతి పేటలోని ప్రతి కులానికి కూడా రామాలయం ఉంది.
ఎస్
వడ్డీల పేటలో వడ్డీల రాముడు ఉంటాడు, కాపుల పేటలో కాపుల రాముడు ఉంటాడు, ఇంకొక చోట ఇంకొక రాముడు ఉంటాడు.
పేటలో కాపుల రామాలయం. ఎస్ అవును.
కాబట్టి అన్ని పేటలలోనూ ఉండేవాడు రాముడు. ఇది ఒక మన ఆంధ్రప్రదేశ్లో కాదు, రామ్ భారతదేశం మొత్తం మీద శ్రీరాముడు మనతోనే ఉన్నాడు
ఓకే.
ఎప్పుడూ కూడా. అది ఒక కళ. ఏమని కళ? ఆ విదేశీ దురాక్రమణదారులు ఈ దేశం మీద దండెత్తి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి హిందువులందరూ కూడా దేవుడు పేరు చెప్తే ఏకమవుతారు. కాబట్టి దేవాలయం పేరు చెప్తే ఏకమవుతారు. కాబట్టి మనం మనము ఎక్కడ ఐకమత్యంగా ఉన్నామంటే మన ఉత్సవాలు పండుగలు అన్నీ కూడా దేవుడి మీద ఆధారంగా జరిగినవే. మన కళలు కూడా దేవుడి మీద ఆధారం, మన నృత్యము దేవుడి మీద ఆధారంగా జరిగిందే, మన చిత్రలేఖనము, మన శిల్పము, మనం ఉన్నటువంటి కళలన్నీ కూడా భగవంతునికి సంబంధించినవే. కాబట్టి భగవంతుడి గురించి మనం ప్రత్యేకించి సమయం కేటాయించడం ఉండదు ప్రార్థన చేయడానికి, లేదా ఫలానా ఒక పుస్తకం చదివి ఒక సమయంలో ప్రార్థన చేయడం ఉండదు. నిరంతరము దైవ ధ్యానంలోనే ఉంటాం మనం.
Yes
ఏదైనా చెడ్డ పని చేసినప్పటికీ కూడా పాపభీతి మనం వెంటాడుతూ ఉంటుంది. దేవుడు ఉన్నాడురా చూస్తాడు అన్న భావన ఉంటుంది. రాముడుకి మనకి అది చాలామంది పురాణాలు చెప్పినప్పుడు కూడా ఈరోజు కూడా ఈ రోజుకి కూడా అనేక మంది ప్రశ్నలు సంధిస్తూనే ఉంటారు. డైరెక్ట్గా రామాయణ విషవృక్షం అని రాసేసింది ఆవిడ ఒక ఆవిడ. కానీ ఆవిడ రాముడిని మనం మర్చిపోలేదే. రాముడి గురించి మనం, రాముడి యొక్క ప్రభావం మన మీద లేకుండా ఇప్పుడు మంచి అన్నగా ఎవరు ఉండాలంటే, అన్నదమ్ములు ఎలా ఉండాలంటే, మంచి కొడుకుగా ఎలా ఉండాలంటే, మంచి భర్తగా ఎలా ఉండాలంటే, ఇప్పుడు ఎవరిని ఎలాంటి రాజ్యం కావాలని గాంధీ గారి గురించి మనం చెప్తాం, రామరాజ్యం కావాలని అన్నారు.
ఎస్
కాబట్టి రాముడికి మనకి ఉన్నటువంటి అనిర్వచనీయమైన అనివార్యమైన బంధము ఈ దేశంలో పుట్టినటువంటి వాళ్ళందరికీ కుల మతాలకు అతీతంగానే ఉన్నాడు రాముడు.
ఓకే.
కాబట్టి వాళ్ళు విదేశీ దురాక్రమణదారులు ఏం చేశారంటే ఈ హిందువులందరికీ కూడా మానసికంగా మనం ఓడించాలి ముందు, ముఖ్యంగా వాళ్ళు ఎక్కడ దేవాలయం ఆధారంగా వీళ్ళు ఏకమవుతున్నారు, పండుగల ఆధారంగా వీళ్ళు ఏకమవుతున్నారు. కాబట్టి మానబిందువులు అంటాం మనం. మానబిందువులు అంటే ఏమిటంటే దేవాలయం మానబిందువు, స్త్రీ మానబిందువు, గోవు మానబిందువు, మనకి ఇవన్నీ మానబిందువులు అంటాం.
ఓహో!
ఇక్కడ ఆ మానబిందువులు అటాక్ చేస్తే, మానబిందువులకి అటాక్ చేస్తే ఇప్పుడు రామాలయం బద్దలు కొట్టేశారు అయోధ్యలో రాముడి, కాశీలో విశ్వేశ్వరుడు దేవాలయం బద్దలు కొట్టారు, తర్వాత కృష్ణ మధురలో ఉన్నటువంటి కృష్ణుడి దేవాలయం బద్దలు కొట్టారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ దేవాలయాలు బద్దలు కొడితే దేవుడే తను రక్షించుకోలేని పరిస్థితులు ఉంటే ఈ హిందువుల్ని జయించడం తేలిక, ఈ భీతి వాతావరణం క్రియేట్ చేయొచ్చు అనేటువంటి భావంతో అనేక దురాక్రమణలు జరిగాయి.
ఎస్.
కానీ ఎప్పుడూ కూడా హిందూ హిందూ సమాజము ఇన్ని దాడులను తట్టుకొని కూడా పోరాటం చేస్తూనే ఉన్నది. ఛత్రపతి శివాజీ మహారాజ్ కానివ్వండి, లేకపోతే మన రాణా ప్రతాప్ కానివ్వండి, లేకపోయినట్లయితే అనేక మంది యోధులు అప్పటికప్పుడు మన ఎప్పుడు మన మీద దాడి జరిగినా కూడా వాటిని ఎదుర్కొనటానికి, తిప్పుకొనటానికి హిందూ సమాజం ఏదో మూల ఆందోళన చేయటము, యుద్ధాలు చేయటము, ఓటమిని అంగీకరించకుండా ఉండటం.
అవును. తిప్పి కొడతాను.
ఓటమిని అంగీకరించని తత్వాన్ని స్వాభిమాన ప్రకటన అంటాం.
ఓకే.
ఇప్పుడు ఔరంగజేబు కూలగొట్టినటువంటి సోమనాథ దేవాలయాన్ని డైరెక్ట్గా మనం రాష్ట్రపతి గారు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ప్రారంభం చేశారు, పునర్నిర్మాణం చేశారు.
ఓహ్! ఓకే.
అప్పుడు లేని విమర్శలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే దీని వెనకాల అసలు విశ్వ హిందూ పరిషత్తు అనే ఒక ధార్మిక సంస్థ పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో జరిగినటువంటి ధర్మ సంసద్దులో దేశం మొత్తం మీద ఉన్నటువంటి భిన్న భిన్న సాంప్రదాయాలకు సంబంధించిన స్వామీజీలంతా ఒక చోట కూర్చొని నిర్ణయం చేశారు. ఏమనంటే అయోధ్యలో రాముడి జన్మభూమి అంటున్నామే, అక్కడ రాముడి గుడి కట్టాలనే సంకల్పం ఎన్ని కొన్ని వేల సంవత్సరాలుగా జరుగుతూనే వస్తుంది. అక్కడ ఆ రామాలయ నిర్మాణం చేయాలనేటువంటి భావన వచ్చినప్పుడే వ్యతిరేకమైన వాతావరణం క్రియేట్ చే చేస్తున్నారు చాలామంది. కాబట్టి రాముడి యొక్క జన్మస్థానంలో భవ్యమైన దివ్యమైన రామ మందిరం నిర్మాణం చేయాలని తీర్మానం చేశారు. అప్పటిదాకా భారతదేశంలో చాలామందికి ఇది బాబరీ మసీద్ అని కానీ రామ జన్మభూమిని కానీ అంత ప్రచారం తెలియదు, ఎవరికి తెలియదు అంతా కూడా.
ఓహ్!
దాని వెనకాల ఇన్ని యుద్ధాలు జరిగాయని, ఇన్ని ప్రయత్నాలు జరిగాయని. ఆ ధర్మ సంసద్లో స్వామీజీలు చేసుకున్న నిర్ణయాన్ని విశ్వ హిందూ పరిషత్ దాని భుజాల మీద వేసుకొని రామ జన్మభూమి ఉద్యాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళింది.
ఓకే.
ఆ ప్రజల్లోకి తీసుకువెళ్ళటం వల్ల ఏమైందంటే, ఓహో ఇంత అన్యాయం జరిగిందా దీనికి వెనకాల అని అంటే అనేకమైన వాదనలు తర్వాత తెర మీదకి వచ్చాయి. దానికి సంబంధించి అనేకమైన ఆధారాలన్నీ మనం ప్రజల్లోకి చెప్పడం జరిగింది. ఎందుకని చెప్పాము మనం, బాబరు మసీదు అనేటువంటి ఉండదు, మసీదు అంటేనే మసీదు మామూలుగానే, బాబరీ మసీద్ అనేటువంటిది ఉండదు.
హ్మ్.
ఊరికే వాదన కోసం పెడుతున్నటువంటి అంశం తప్ప బాబరీ మసీద్ ఏంటి, రమణమూర్తి మసీదు ఉంటుందా?
<chuckles>
అలా ఉండదు కదా. ఒక వ్యక్తి పేరు మీద మసీద్ అనేది ఉండదు.
కాబట్టి అసలు మసీదుగా దాంట్లో ఎప్పుడు ప్రార్థనలు జరగలేదు. ఆ భవ్యమైన దివ్యమైన రామాలయము విక్రమాదిత్యుడు కాలం నుంచి నిర్మాణం చేసినటువంటి దానిని ఈ బాబర్ అనేటువంటి అతను తన సేనాధిపతి మీర్బాకి అనేవాడి చేత దండయాత్ర చేయించి కూలగొట్టాడు దాన్ని. ఇవన్నీ మనం చెబుతూనే వచ్చాం. అనేక సార్లు ప్రజల ముందు కూడా అనేక ప్రూఫ్లు మనం పెట్టుకుంటూ వచ్చాం.
ఓకే.
అది అది న్యాయస్థానాలలో జరుగుతున్నటువంటి వివాదాలని అలహాబాద్ హైకోర్టు తీర్పు వచ్చింది. అలహాబాద్ హైకోర్టు ఏమని చెప్పింది? అక్కడ ఉన్నటువంటి దాంట్లో మూడు భాగాలు చేయండి, నిరంకారి అఖాడా అనేటువంటి వాళ్ళు ఒక భాగము, మధ్య భాగం గుమ్మటాలు కాడ ముస్లింలకి, ఇటువైపు ఉన్నటువంటి భాగాన్నేమో హిందువులకి ఇవ్వండి అని తీర్పు చెప్పింది.
ఓ
అది మన వాదనకి భిన్నమైనటువంటి తీర్పు వచ్చింది. దాన్ని బట్టి సుప్రీంకోర్టుకి వెళ్ళారు హిందూ సంఘాలన్నీ కూడా.
ఓకే.
సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టుకి ఆధారభూతం, సుప్రీంకోర్టులో తీర్పు రావటానికి ఆధారభూతమైనటువంటి ఒక ప్లాన్ని మీకు చూపిస్తాను నేను. ఇది పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో అక్కడున్నటువంటి బైరాగులు, సాధు సంతులు వాళ్ళందరూ కూడా ఈ ఏదైతే బాబరీ మసీద్ అనేటువంటి దానికి దానికి నా అటాక్ చేశారు వాళ్ళు.
ఓకే.
ఎన్నాళ్ళు మేము అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి దాంట్లో ఎప్పుడూ కూడా లోపలికి ముస్లింలు వెళ్ళటానికి ఆస్కారం లేని కట్టడం అది.
ఓ
ఎందుకంటే ఈ ప్లాన్ ఒకటి ఆ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో కోర్టు కమిషనర్ గారు వేసినటువంటి ప్లాన్ ఇది. ఈ ప్లాన్లో కనుక మనము చూసినట్లయితే ఇందులోనే చాలా క్లియర్గా మనకు కనపడుతుంది. ఒకవైపు సీతా రసోయి, అమ్మవారి సీతమ్మవారి గట్టు, మనం రసోయి అంటే గట్టు, అంటే అమ్మవారు కూర్చునే గట్టు అని సీతమ్మ గట్టు అనమాట.
ఓ గట్టు, ఎస్, సీతమ్మ గట్టు.
సీతా రసోయి ఒకవైపు, ఇంకొక వైపు రామ రామ రామ్ చబూతర్, ఇంకొక వైపు రామ చబూత్ర, రాముడి యొక్క ఇది. దాని లోపలికి వెళ్ళేటువంటి సింహద్వారము పేరే ఈ సీతారాసోయి పక్క నుంచి వచ్చినటువంటి సింహద్వారం కానివ్వండి, ఈ పక్కనటువంటి వరాహస్వామి గుడి కానివ్వండి, ఇవన్నీ చుట్టుపక్కల ఇంతంతా కూడా హిందువులు దాని చుట్టూతా పరిక్రమణ. అంటే ఒక ఒక రెండు వేల మంది దాని చుట్టూతా పరిక్రమ చేస్తే ఒక ముస్లిం లోపల కూడా ఎంటర్ కాలేడు. ఎప్పుడు జరగలేదు అది, ఎప్పుడు పోరాటమే దాని గురించి జరుగుతూ ఉంటుంది.
ఓకే. అవును.
అలా పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో మా అప్పుడు పెద్ద గొడవ జరిగితే కోర్టు కమిషనర్ వారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అక్కడ హఠాత్తుగా ఈ చెప్పినటువంటి మధ్యలోకి రాముడి యొక్క విగ్రహం వెలిసింది దాంట్లో.
ఓకే.
ప్రార్థనలు ఎప్పుడేం చేయలేదు, వాళ్ళు నిరంతరం పోరాటం చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఆ లోపల గర్భగృహంలో రాముడి యొక్క విగ్రహాలు వెలిసాయి.
ఓకే.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండో తారీఖు, లేదు పెట్ట ఎవరో ఒకరు తీసుకొచ్చి దాంట్లో పెట్టారు పెట్టారు దాంట్లో పెట్టారు, హిందూ సమాజమే పెట్టింది వాస్తవం చెప్పాలంటే.
స్వయంభూ తీసి పెట్టేశారా? ఓకే. ఓకే.
కానీ అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాలు వాటిని పరిశీలన చేస్తే అక్కడ ఉన్నటువంటి ఇవి ఎలిగేషన్స్, అంటే మనిషి మీరే పెట్టారు అని వాళ్ళ వాదన పెట్టారనుకోండి.
అచ్చా అచ్చా.
అఫ్కోర్స్ మనం మనం సాక్ష్యాలు చెప్పిన దాంట్లో నాకు ఒక అద్భుతమైన కళ వచ్చింది, అందులో వెలిసాయి అనేటువంటి సాక్ష్యం కూడా ఉన్నది. కానీ అందరూ మనం పెట్టారనే భావిద్దాం కాసేపు.
ఓకే.
పెట్టినప్పుడు ఏం చేశారు, దాంట్లో అప్పుడు కర్ఫ్యూ విధించారు గవర్నమెంట్ వాళ్ళు, కర్ఫ్యూ విధించారు, ఇద్దరు వెళ్ళకూడదని రిసీవర్ అపాయింట్ చేసి అక్కడ ఒక గేటు కట్టేసి హిందువులను లోపలికి వెళ్లకుండా ఆపారు. అప్పుడు కోర్టుకి వెళ్ళిన తర్వాత అక్కడికి ఇవన్నీ చూశారు, అప్పుడు పరిశీలన చేశారు గవర్నమెంట్ వాళ్ళు. పరిశీలన చేసిన తర్వాత ఈ ప్లాన్ని కోర్టు కమిషనర్ గారు వచ్చి చూసి, అసలు మసీద్ అంటున్నారయ్యా, ఆ మసీద్ అంటేటువంటి ఏమి ఉంది అందులో చూసండి కమిషనర్ని అపాయింట్ చేశారు.
ఓకే.
ఆ కమిషనర్ అపాయింట్ చేసినప్పుడే రామ మందిరాన్ని బద్దలు కొట్టి పూర్తిగా చేసేది మసీదు నిర్మాణం కాదండి, రామ మందిరం గోడల మీదే మసీదు కట్టారని నిరూపణ అయింది.
ఓకే.
భవ్యమైన దివ్యమైన రామ మందిరం నిర్మాణం యొక్క అవశేషాలు ఇంకా అందులో ఉన్నాయి. ఆ పిల్లర్లు ఏవైతే లోపల ఉన్నటువంటి, అప్పటిదాకా లోపలికి వెళ్ళటానికి భయం. కోర్టు కమిషనర్ గారు అఫీషియల్ అపాయింట్ చేసినప్పుడు కోర్టు కమిషనర్ గారు లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ కమలం పువ్వులు గుర్తులు, శేషనాగు అంటే ఆదిశేషుడు బొమ్మ, అలాగే హిందూ దేవాలయానికి సంబంధించినటువంటివి అన్నీ కూడా అందులో కనపడ్డాయి.
ఓకే.
అప్పటి నుంచి వాళ్ళకు బలము, కేసు బలమయ్యి అక్కడ ఉన్నటువంటి దాంట్లో లోపలికి వెళ్ళకూడదని నిషేధాజ్ఞలు పెట్టినప్పటికీ కూడా ఒక ఒక గ్రిల్ లాంటిది ఏర్పాటు చేశారు, మీరు వెళ్ళటానికి వీల్లేదండి హిందువులు.
అచ్చా.
కానీ హిందువులు ఎప్పుడూ వదలలేదు అక్కడ. రోజు అక్కడ నేను చెప్పినట్టుగా ఈ సీతారసోయి దగ్గర, రామ చబూత్రా దగ్గర నిరంతరము రామభజన జరుగుతూనే ఉంది. లోపల ఎప్పుడు సుప్రీంకోర్టు తీర్పులో కూడా పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుంచి కూడా ఎక్కడ నమాజ్ జరగలేదనే నిర్ధారణ కాబడింది.
ఓకే.
తర్వాత archaeological survey of India, archaeological survey of India వాళ్ళు కోర్టు తీర్పు పెండింగ్లో ఉండగా కూడా తవ్వకాలు జరిపారు. అక్కడ తవ్వకాలు జరిపితే భూమి ఏదైతే హిందువులు అనాదిగా చెబుతూ వస్తున్నారో మందిరాన్ని బద్దలు కొట్టి మసీదు కట్టారండి అనేటువంటి వాదనకి బలమైన ఆధారాలు భూమి పొరలలో కూడా కార్బోనేటింగ్ టెస్టులు అవి కార్బోనేట్ టెస్టులు అవి చేసిన తర్వాత అవి నిల బయటపడ్డాయి.
ఓ
కాబట్టి హిందూ సమాజం ఏదైతే నమ్మకంగా చెబుతూ వస్తుందో, అయ్యా అక్కడ మసీదు కాదు బాబు, దాన్ని బదలు కొట్టేశారు, దాన్ని రామాలయం భవ్యమైన దేవుని రామాలయాన్ని బదలు కొట్టారు, ఆ మసీదు అనేటువంటి వ్యక్తి పేరుతో ఉండదు, అది మసీదు లక్షణాలు ఏమీ లేవు అందులో, ఇక్కడ బలవంతంగా దుర్మార్గుడు బాబర్ అనేటువంటి దాన్ని బదలు కొట్టాడు అనే చెబుతూనే వచ్చాం. అది న్యాయస్థానంలో ఏదైతే విశ్వ హిందూ పరిషత్తు, ఆ రాష్ట్రీయ స్వయం సేవక సంఘము ప్రజల ముందు ఉంచినటువంటి ఉద్యమం ఏదైతే ఉందో అది నిజముగా నిరూపణ అయ్యి సుప్రీంకోర్టు ఈరోజు ఏమని తీర్పిచ్చింది. అవన్నీ కూడా ఏదైతే మూల గుమ్మటము పంతొమ్మిది వందల తొంభై ఆరులో డిసెంబర్ ఆరో తారీఖున అది కూల్ కరసేవకులు కూల్చేశారు. కూల్చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అది కూల్చివేయటము, తాత్కాలికంగా మందిరం నిర్మాణం జరగడం కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ఏదో కొత్తగా మందిరం నిర్మాణం చేయట్లేదు.
ఓ
మనం ఉన్న అప్పటికే రాముడి యొక్క గుడి ఏదైతే లోపల ఉన్నదో అది ఆ గుమ్మటాలు అవమానంగా ఉన్నాయని తొలగించారో అప్పుడే రాముడి యొక్క ఆలయం నిర్మాణం జరిగింది.
అప్పట్లోనే చేసేసారు.
దాన్నే దర్శించుకునే వాళ్ళము. మనం అనేక సార్లు వినతులు పెట్టాం, గవర్నమెంట్కి పెడుతునే వాళ్ళం, అయ్యా రాముడు తడిసిపోతున్నాడు, వర్షం పడుతుంది, ఎండకెడుతుంది, నిర్మాణం చేయడానికి అనుమతి ఇవ్వండి అని అన్నప్పటికీ కూడా ఈ సంతుష్టీకరణ విధానంలో ఇప్పుడు దేశంలో మెజారిటీ వాళ్ళు ఉన్నారండి, మైనారిటీ వాళ్ళు మనతో పాటు బతకాలి, వాళ్ళు వాళ్ళతో వాళ్ళకి సహకరించాలి మనం అందరం కూడా. కానీ మెజారిటీ అయిన హిందువులు కోర్టుల చుట్టూతాను లేకపోతే పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళటం ఏమిటి?
ఇక్కడే కొంత రాజకీయం కూడా అలముకుంది. ఏదైతే ఈ అయోధ్య రామ మందిరం చుట్టూ కూడా ఏదైతే ఈ మాసంలో చేయకూడదని, అలాగే సింగిల్గా ఎలా చేస్తారు, గతంలో రాముడు పూజ చేయలేనప్పుడు స్వర్ణసీతని కూర్చోబెట్టి చేశారని, ఇలాంటి కొన్ని కొన్ని వస్తున్నాయి. అలాగే స్వయంగా మీరు అన్నట్టు కాంగ్రెస్ గవర్నమెంట్లో నుంచి ఎవరు కూడా ప్రతినిధి ఎవరు కూడా హాజరవ్వమని చెప్పేసి చెప్తున్నారు. ఇవన్నీ ఏంటి, ఇదంతా రాజకీయం ఎట్లా చూస్తారు?
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఈ నేను ఏదైతే ఇక్కడ సంకెళ్ళు వేసి రాముడి దర్శనానికి అంతరాయం కలిగించినటువంటి దానిని దానిని తాళాలు బద్దలు కొట్టింది రాజీవ్ గాంధీ గారు.
ఓహ్
అనుమతి ఇవ్వండి, అందరూ రోజు పూజ చేసుకుంటున్నారు, సమాజం అక్కడ అక్కడ లోపలికి వెళ్ళి నమాజులు ఏమీ చేయటం లేదు కదా అని రాజీవ్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ల వల్లే అది ఆ తలుపులు తెరుచుకున్నాయి. ఇది కాంగ్రెస్ వాళ్ళు అందరికీ తెలిసినటువంటి విషయమే.
ఓకే.
కానీ రెండు విషయాలు, ఇంత స్వర్ణసీతలాగా ఉంది రాముడు, స్వర్ణసీత సీతాదేవి లేకపోతే స్వర్ణసీత పెట్టి ప్రతి యాగం చేశారు, యజ్ఞాలు చేశారు, మోదీ గారి భార్య గురించి ఇవన్నీ విమర్శలు వస్తున్నాయి. అది వాస్తవంగా స్వర్ణసీత అనేటువంటిది రాముడి యొక్క ఔన్నత్యాన్ని పెంచడానికి చెప్పినటువంటి కథ. అది పౌరాణికంలో మనిషి యొక్క ఔన్నత్యాన్ని చెప్పడానికి బోల్డన్ని విషయాలు వస్తున్నాయి.
ఓకే.
వాల్మీకి రామాయణమే మన ప్రామాణికము, అందులో ఇలాంటి కథ ఏమీ లేదు. అందులో రాముడు పట్టుకున్నప్పుడు స్వర్ణసీతను తీసుకొచ్చి చేశారు అని.
ఓకే.
సరే, మోడీ గారు వారి భార్య గురించి వివరణ మోడీ గారి భార్య ఇచ్చింది కదా, మనం వివరం చెప్పడానికి దానికి మోడీ గారి భార్య దాని గురించి వివరణ ఇచ్చారు.
ఎస్.
ఎటువంటి పరిస్థితుల్లో మోడీ గారు బయటకు వచ్చారు, సంఘంలో ఎలా ఎదిగారు, బీజేపీలో ఎలా ఎదిగారు, సాధారణమైనటువంటి చాయ్వాలా దేశానికి ప్రధానమంత్రి కావటం, అలాగే సాంప్రదాయాల పరంగా కూడా ఉత్తర భారతము, దక్షిణ భారతదేశము, దీనికి అన్నదానం చిదంబర శాస్త్రి గారు చాలా శాస్త్రోక్తంగా వివరణ ఇచ్చారు.
ఓకే.
భవిష్యమాసము, పుష్యమాసం, భవిష్యమాసములో మనం చాంద్రమానం ఫాలో అవుతామండి, అక్కడ సూర్యమానాన్ని ఫాలో అవుతుంటారు.
ఓహ్!
కాబట్టి ఇది కూడా కాశీ పండితులు పెట్టినట్టు చాలా పెద్ద మంచి ముహూర్తం అనేటువంటి సర్టిఫై చేయబడింది.
ఓహ్!
ఊరికి ఇప్పుడు ఇట్లాంటి విమర్శలు చేస్తున్నారు.
<chuckles>
అందుకనే చంపత్రాయ్ గారని ఈ శ్రీ రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ వారు తీసుకున్నారు దీన్ని.
హ్మ్. హ్మ్.
ఇది ఆర్ఎస్ఎస్తో బీజేపీతో కాదు, ఇది ఈ కార్యక్రమం రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ అనేటువంటి ఏర్పాటు చేశారు.
ఓకే.
దాని ద్వారా ఏ బిర్లా గారో ఎవరో కట్టేస్తే కట్టడానికి చాలామంది ముందుకు వచ్చారు. కానీ ఇక్కడ సామాన్యులు కూడా, సామాన్య హిందువు కూడా నా డబ్బులు అందులో ఉండాలి, నేను పంపించిన శిల అందులో ఉండాలి అనేటువంటి భావంతో యావత్తు భారతదేశము కూడా ఇప్పుడు ఆ నిర్మాణంలో భాగమై ఉన్నారు.
ఆ! అవును. ఇటుక ఒక్కొక్క ఇటుక కూడా వెళ్ళిన సందర్భాలు.
ఇంటి ఇటుకలు కూడా మనం పంపించాం, జేబులోంచి డబ్బులు కూడా మనం రామనిధి ఇచ్చాం మనం అందరం కూడా.
అవును. యెస్. అవును.
కాబట్టి ఇవన్నీ కూడా అదేవిధంగా మన కొంతమంది ఈ శంకరాచార్యుల వారు వెళ్ళటం లేదు, అదొక కూడా విమర్శ వచ్చింది కదా, శంకరాచార్యులు వెళ్ళటం లేదు, ముహూర్తం ఇది సగమే కట్టారు, ఇవన్నీ అన్నీ కూడా ఇవి కేవలము మనలో ఉండేటువంటి విరుద్ధమైనటువంటి భావాల ప్రకటనే తప్ప వాస్తవంగా చంపతరాయ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ఇది రామానంది సాంప్రదాయం ప్రకారము జరుగు జరుగుతున్నటువంటి ప్రాణప్రతిష్ఠ.
హ్మ్. అవును. యెస్. విమర్శ ఉంది. అవును. అవును. <chuckles> అవును. హ్మ్.
రామానంది సాంప్రదాయం అంటే భక్త రామానుజుల వారు, రామానుజుల వారు చేసినటువంటిది ఆయన ఏం చెప్పారు, ఇలా అంటరాని తనమలు ఒకళ్ళే కొంతమందే చేయాలి లోపలికి అని కాకుండా ఆయన ఏమన్నారు, నారాయణ మంత్రాన్ని నేను గుడి ముందు గుడి ఎక్కి చెప్పేస్తాను అందరికీ అన్నారు. ఆయన గుడి పైకి ఎక్కి అందరికీ రా నారాయణ మంత్రం ఉపదేశం చేశారు ఆయన.
ఓహ్!
నేను ఒకళ్ళకి చెప్పడం, ఒకళ్ళు నారాయణ మంత్రం వింటాను, ఒకళ్ళ హక్కు ఒకళ్ళ హక్కు లేదు, కొంతమంది వినాలా అని.
<chuckles>
అలాంటి రామానుజ సాంప్రదాయాన్ని అనుసరించి చేస్తున్నటువంటి దాంట్లో ఉత్తర భారతదేశంలో మన గర్భగుడిలోకి మనకు ప్రవేశం ఉండదు. ఇక్కడ ఇక్కడ గర్భగుడిలోకి దక్షిణ ప్రాంతంలో ఉండదు.
ఆహా! అవును.
కానీ కాశీ విశ్వనాథుడికి కాశీ విశ్వనాథుడికి అందరూ, కేదార్నాథ్కి, ఎక్కడ ఉత్తర భారతంలో ఉన్నటువంటి ఏ దేవాలయంలోకైనా ఎవరైనా వెళ్ళొచ్చు, స్వయంగా మనమే పూజ చేసుకోవచ్చు, మనమే స్పర్శ చేయొచ్చు భగవంతుడిని.
అందరూ అవును. స్వయంగా మనమే చేతులతో అభిషేకం చేసుకోవచ్చు. యెస్.
కాబట్టి ఊరికే రాజకీయంగా కొన్ని కారణాలు చూపెట్టడమే కానీ కానీ అవన్నీ కూడా ఎవరు ఏం పట్టించుకోవట్లేదు కదా. ఇప్పుడు అన్నీ కూడా ఒక అద్భుతమైనటువంటి ఎవరైతే కలగన్నారో ఆ కలగన్నారు దాన్ని సాకారం అవుతున్నటువంటి వేళ ఇవన్నీ ఒక మంచి పండుగ వాతావరణంలో ఈ మధ్య మధ్యలో ఈ చిన్న చిన్న డిస్టర్బెన్స్లు చేద్దామని ప్రయత్నం చేసినప్పటికీ కూడా రాముడికి సంబంధించినటువంటి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంటే దాంట్లో రాజకీయ కోణం అనేది ఉండకూడదు.
యెస్. ఆ!
దీనికి ఒక పార్టీని ఎందుకని మనం చేయాలి, పార్టీని ఎందుకు నువ్వు చేశామంటే ఈ అయోధ్య రామ జన్మభూమి ఉద్యమాన్ని ఉద్యమంలో స్వయంగా అద్వానీ గారు రామ రథయాత్ర ద్వారా అందరి దగ్గరికి తీసుకుని వెళ్ళారు. నరేంద్ర మోడీ గారు త్రూ అవుట్ రథయాత్ర అంతా దాంట్లోనే ఉండి ఇది చేశారు. కాబట్టి సాధారణంగా క్రెడిట్ వాళ్ళ కాదు ఇంకెవరికి ఇవ్వాలి? మిగతా వాళ్ళ పార్టీలు కూడా మాట్లాడమనండి, నేను జగన్ ప్రభుత్వం మాట్లాడమనండి, దాంట్లో వాళ్ళకి సమర్థిద్దాము. చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడమని, ఆయన పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడు, కమ్యూనిస్టులు మాట్లాడమనండి, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడమని రాముడి గురించి. వాళ్ళు ఏమంటే ఏమైనా మాట్లాడితే మైనారిటీ ఓట్లు పోతాయేమో అనే భయంతో వాళ్ళు ఇచ్చేస్తున్నారు తప్ప, ఇందులో ఈ భవ్యమైన ఈ ఈ రామ మందిరానికి సంబంధించినటువంటి చాలా పెద్ద ఎక్సర్సైజ్ జరిగింది. విగ్రహము ఎంత ఉండాలి, రామాయణ నిర్మాణం ఎలా జరగాలి, లోపల పునాదులు ఎలాగ వేయాలి, ముహూర్తము మంచి ముహూర్తం ఏమిటి, అభిజిత్ లగ్నము రాముడికి సంబంధించినటువంటి. ఇప్పుడు చూడండి, బాలరాముడి యొక్క ప్రతిష్ఠ ఎక్కడ జరిగిందా?
లేదు.
మన సీతారాములు అని చెబుతాం మనం. కాబట్టి బాలరాముడికి ఎందుకు అక్కడ చేయాలంటే ఆ ఉద్యమంలో పెలు లోపలికి ఉన్నట్టు ఉన్నటువంటి మూర్తి బాలరాముడి యొక్క విగ్రహం, ఎప్పటి నుంచో పూజలు అందుకుంటున్నటువంటి విగ్రహం.
ఓకే.
కాబట్టి బాలరాముడినే ప్రతిష్ఠ చేయాలి. ఇదంతా చర్చ జరిగింది భారతదేశం మొత్తం మీద. ధర్మాచార్యులు పెద్ద పెద్ద వాళ్ళ చర్య జరిగి తీసుకొని మొదటి అంతస్తులో బాలరాముడి యొక్క గుడి జరుగుతుంది. ఇది రెండవ గుడికి దీనికి డైరెక్ట్గా సంబంధం లేదు. రెండవ గుడి తర్వాత వస్తుంది, దానిపైనలో రామ పరివారం వస్తుంది పైన. కాబట్టి ప్రతిష్ఠ జరిగేటువంటి రామాలయం నిర్మాణము ప్రాణప్రతిష్ఠ జరుగుతోంది ఇప్పుడు. దానిపైన రెండు రెండు గుడులు, అవి రెండు గుడులని ఒక ప్రాంగణంలో కడుతున్నారు. కింద బాలరాముడి గుడి, అది ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. దానిపైన వచ్చే గుడి ఇంకొక గుడి, అది రామ పరివారానికి సంబంధించినటువంటి గుడి. అలాగే మిగతా ఆలయాలు చాలా వస్తాయి దాంట్లో, అరవై ఎకరాల విస్తీర్ణంలో ఉపాలయాలు అవన్నీ చాలా వస్తాయి.
ఓకే. ఉపాలయాలు.
ఒక హిందూ ధార్మిక కేంద్రంగా అయోధ్య రాబోయే కాలంలో ఉంటుందండి. దీనికి సంబంధించినటువంటి రాజకీయ కారణాలంటే ఉంటే ఉండొచ్చు కాక, కానీ సామాన్య హిందువుకు లేదే. సామాన్య హిందువు ఈవేళ అయోధ్య నుంచి వచ్చే వచ్చినటువంటి బాలరాముడికి పూజ చేసినటువంటి అక్షంతలు ప్రాణప్రదంగా లోపల దాచుకొని రామ శిలాన్యాసంలో పాల్గొని రాముడి యొక్క దీపమును వెలిగించినటువంటి వాళ్ళందరూ సామాన్య హిందూ సమాజం అంతా కూడా కులమతాలుగా ఇప్పుడు ముస్లింలు కానివ్వండి, క్రిస్టియన్లు కూడా కానివ్వండి, రాముడి యొక్క అక్షంతలు తీసుకున్నారు.
అవును. అవును.
నేను మనం మనం పంచపెడుతున్నప్పుడు రాముడి యొక్క అక్షంతలు క్రైస్తవులు తీసుకున్నారు.
ఎస్. అవును. మీరే స్వయంగా అందరికీ మీరే స్వయంగా అందరికీ పంచిపెట్టినట్టు.
నేను కూడా పంచి అంద కార్యక్రమంలో అనేక మంది క్రైస్తవ సోదరులు రాముడి యొక్క అక్షంతలు తీసుకున్నారు, అనేక మంది ముస్లిం సోదరులు ఈ అయోధ్య రాముడి యొక్క బాలరాముడి యొక్క అక్షంతలు తీసుకున్నారు. కాబట్టి విభేదాలని సృష్టిద్దామని ప్రయత్నం చేయకుండా ఈ బాలరాముడి యొక్క విగ్రహ ప్రతిష్ట ఈ దేశ స్వాభిమానానికి సంబంధించినటువంటి అంశము. ఈ విధంగానే మనం చూడాలి తప్ప ఏదో ఒక వర్గానికో మతానికో ఒక పార్టీకో సంబంధించిన వ్యవహారం కాదు. రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరి పార్టీలు వాళ్ళు చేస్తారు అధికారంలో రావడానికి, కానీ ప్రజల ఆమోదం పొందినటువంటి ఉద్యమం ఇది. ప్రజల యొక్క ఉద్యమాన్ని న్యాయస్థానాలు అర్థం చేసుకొని సంపూర్ణంగా అక్కడ బాలరాముడి యొక్క జన్మభూమి ఇది, రామ జన్మభూమి అది.
ఎస్.
అక్కడ అక్రమంగా కట్టడం జరిగింది.
అని స్పష్టమైనటువంటి ఉన్నత న్యాయస్థానం ఒక తీర్పు మన దగ్గర ఉన్నది.
ఓకే.
కాబట్టి చేస్తున్నటువంటి అన్ని పనులు సమాజ హితం కోసము, రాముడు సమాజ హితం కోసం పనిచేశాడు, ధర్మస్వరూపుడని రాముడిని చెప్తాం మనం. కాబట్టి అలాంటి ధర్మస్వరూపుడిగా ఉన్నటువంటి రాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ చక్కగా జరుగుతుంది, ఎటువంటి ఆటంకాలు లేకుండా. మనందరము కూడా మన జీవితంలోనే మన కళ సాకారమైనందుకు రామభక్తులుగా మనందరం కూడా ధన్యులం.
చివరిగా ఏం చెప్తారు? ఒక రామ మందిరం నిర్మాణం అయ్యింది, ఐదు వందల సంవత్సరాల కళ, దానిలో మీ బాబు, మీ అబ్బాయి ఏదైతే కుమారుడు ఎన్ భాగస్వాముడు అయ్యాడు, అందరికన్నా ఎక్కువ సంతోషం మీలో కనిపిస్తుంది కనిపిస్తుంది దానికి ఏంటి, ఎట్లా చెప్తారు?
రామ జన్మభూమి ఉద్యమానికి సంబంధించినటువంటి మనం చూసినట్లయితే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఎన్నో వేల సంవత్సరాలు ఉన్నటువంటి అనేకమైన గ్రంథాలలో రాముడు అక్కడ పుట్టాడని నిరూపణ చేయవలసినటువంటి బాధ్యత హిందూ సమాజం మీద పడింది. కాబట్టి బ్రిటిష్ ప్రివీ కౌన్సిల్లో ఉన్నటువంటి తీర్పులు కానివ్వండి, అంతకుముందు పద్దెనిమిది వందలలో జరిగినటువంటి పదిహేడు వందలలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని వాటన్నిటిని కూడా చూసి పారసిక గ్రంథాలు, ముఖ్యంగా రాముడు అక్కడ అయోధ్యని దర్శించినటువంటి విదేశీ ట్రావెలర్స్ చైనా నుంచి, ఇంగ్లాండ్ నుంచి అనేక మంది వాళ్ళ జీవిత చరిత్రలు రాసుకున్నారు. వాళ్ళు అయోధ్యని దర్శించారు. కాబట్టి వాళ్ళ జీవిత కథలో వాళ్ళు రాశారు ఏమని, మేము అయోధ్య వెళ్ళాం, మేము ఫలానా దాంట్లో అక్కడ అయోధ్య యొక్క రాముడు రాముడు జన్మభూమి, రామ జన్మభూమిలో గుడి ఉన్నది అన్నది అవన్నీ ఉదాహరించాం మనం.
ఓకే.
ఆ గ్రంథాలని దాదాపు ఒక ఐదు వందల పైనటువంటి గ్రంథాలని సుప్రీంకోర్టు ముందు మనం ఉంచడం జరిగింది. అయోధ్య రామజన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ వారు సుప్రీంకోర్టులో అయోధ్య గురించి వాదించినటువంటి న్యాయవాదుల బృందంలో ఒకడైన మా అబ్బాయి భాస్కర్ గౌతమ్కి, సుప్రీంకోర్టు అడ్వకేట్కి ఇరవై రెండవ తేదీన జరిగే రామ ప్రతి శ్రీరామ ప్రతిష్టా కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితుడిగా మాన్య ప్రధానమంత్రి వారితోటి పాల్గొనే అవకాశం కల్పించారు. వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.